Hi friends, welcome back to Swetha Wonders. This is Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మీషో నుంచి సారీ అయితే ఆర్డర్ చేశాను. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దాము. సారీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే సారీ అయితే ఓపెన్ చేసి చూసేద్దాము. శారీ వచ్చేసి క్రీమ్ అండ్ మస్టర్డ్ ఎల్లో అండి. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో మనకి pink and cream combination and pink and blue combination, green combination, ఇలా ఆరెంజ్ కాంబినేషన్, చాలా కలర్స్ అయితే ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, శారీ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ అండి, బనారసి టైపు లెనిన్ అనమాట. లెనిన్ బ్లెండ్ వస్తుంది. శారీ పైనుంచి చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ వచ్చేసి ఇలా చిన్నగా బార్డర్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ నా దగ్గర లేదని చెప్పేసి పర్చేస్ చేశాను. అండ్ చూడండి, శారీ అంతా ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. మస్టర్డ్ ఎల్లో మీద మనకి ఈ ప్రింట్ అనేది వచ్చింది. అండ్ శారీ బార్డర్స్ అనేవి ఇలానే వస్తాయి అన్నమాట. చూడండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ శారీ లెంత్ కూడా ఒకసారి చెక్ చేస్తానండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది. లెంత్ కూడా ఎక్కువగానే ఉందండి. శారీ వచ్చేసి five hundred and sixty five రూపీస్కి అలా పర్చేస్ చేశానండి. అండ్ ఈ ప్రైస్కి అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ కాస్ట్ అండ్ కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అండ్ శారీ మీద మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.